మీరు ఇంతగా ఇలా పాడుతుంటే నేను ఎంత అడిగినా ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది నాకు.
పర్లేదు, అడగండి.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అంటే అంతకుముందు ఏపీ తెలంగాణ అంతా కలిసి ఉండే, బట్ ప్రత్యేకంగా రాష్ట్రం అనేది ఏర్పడిన తర్వాత జానపదానికి దాని విలువ పెరగడం కానీ డిఫరెన్స్, మీరు చూసిన డిఫరెన్స్ ఏంటి? నిజంగానే పెరిగిందా? ఏదైతే మీలాంటి కళాకారులు కోరుకున్నారో అది వచ్చింది అనుకుంటున్నారా?
పాట సాధారణ సమాజంలోకి విస్తృతంగా వెళ్ళిపోయింది. తెలంగాణ ఉద్యమంలో నిర్బంధాలతో నిండినటువంటి పాట, పాట పాడితేనే అరెస్ట్ చేస్తారట అంటే, పాట పెడితే పాట పాడితేనే కేసులు పెడతారట, పాట పాడితేనే ఎన్కౌంటర్ చేసేటువంటి కాలం నుంచి పాట సగర్వంగా నడి రోడ్డు మీదకి వచ్చి కాలర్ ఎగరేస్తూ నాది పాట ఎవడ్రా నన్ను అనేవాడు అనేటువంటి పరిస్థితికి పాట వచ్చేసింది. అది ప్రజా ఉద్యమాలు తీసుకొచ్చినటువంటి ప్రభావితం. తెలంగాణ మూమెంట్, ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు. పాట పాడితే చంపేసినటువంటి కాలం, పాట పాడితే పద్దెనిమిది ముక్కలుగా నరకబడ్డ బెల్లి లలితక్క సాక్షిగా అదే పాట ప్రపంచ పటంపై, పాట ప్రపంచ పటంపై అంటే అంతర్జాతీయ స్థాయిలో తెలంగాణ పాటను వినాలి అని చెప్పి అమెరికా లాంటి దేశాలకు పిలిపించుకొని పాటలు పాడిన సందర్భాలు ఉన్నాయి. బొంబాయి, దుబాయ్ లాంటి ప్రాంతాలకు వెళ్ళి కళాకారులు ఇక్కడి నుంచి వెళ్ళారు చాలామంది. అట్లా నేను పాట అంతర్జాతీయ ఖ్యాతి వచ్చింది, తెలంగాణ పాటకు చారిత్రాలను గుర్తింపు వచ్చేసింది. అందువల్ల పాట చాలా అద్భుతంగా ప్రజల్లోకి వచ్చేసింది. కానీ ఆ పాటను పట్టుకొని ఇప్పుడు బతుకుతున్న అనేక మంది కళాకారులకు ఇవాళ వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన విధానాలు మాట్లాడుకుంటే వాళ్ళకు కొంత న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది రోడ్ల మీద పడ్డారు. అప్పుడున్నటువంటి గవర్నమెంట్లు తీసుకున్న తప్పుడు నిర్ణయాలు, కేవలం ఐదు వందల యాభై మంది కళాకారులకి ఉద్యోగాలు అని చెప్పి ప్రకటించడం, వేలాది మంది కళాకారులు ఉన్నారు. ఏం బాయ్, ఎమ్మెల్యేల జీతాలు పెరిగినాయి, ప్రతి వ్యవస్థలో అన్ని ఖర్చులు పెరిగినాయి. కానీ కనీసం రెండు మూడు వేల మంది కళాకారులను గుర్తించి వాళ్ళు ఆ రోజు ఇవ్వగలిగితే, ఈరోజు ప్రజాపాలన వచ్చింది, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఈరోజు కొన్ని ఫిలప్ చేసుకున్నా కూడా అది ఇది సెట్ అయిపోయేది అనేది ఒకటి బాధ మాకు ఉన్నది. ఆ కళాకారులకు వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళు ఎప్పటికీ అందరికీ దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఏజ్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల అది జరగాలనేది నా డిమాండ్, నా ఒపీనియన్.